అఖండ సినిమా రిలీజ్ ఎప్పుడు? ఇది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో విపరీతమైన ఆసక్తి కలిగిస్తుంటే, ఆ ఆసక్తిని క్యాష్ చేసుకోవడానికి యూట్యూబ్ గొట్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళు అద్భుతమైన కథనాలతో అలరిస్తున్నారు. ఈ మధ్యలో అసలు వాస్తవాలు మాట్లాడుతున్న వారి వాయిస్ ఎవరికి అర్థం కావట్లే. అసలు వాయిస్ అంటే నాదో మీదో ఇంకొకళ్ళదో కాదు, ఆ సినిమాకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, ఫైనాన్షియర్లు. ఎంతసేపు బాలకృష్ణ ఎందుకు రంగంలోకి దిగలేదు, ఫలానా వాడు కుట్ర చేశాడట, ఇప్పట్లో ఇక ఈ సినిమా రాదట, ఈ సినిమా వచ్చేది అప్పుడే, ఇలాంటి టైటిల్స్తో తరిస్తున్నారు. కానీ నిజంగా ఆ సినిమాని కొన్నది, ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు ఇచ్చి డిస్ట్రిబ్యూటర్ల ద్వారా ప్రొడ్యూసర్కి డబ్బు వెళ్ళి, ఈ రోజున పొట్టి కుమార్ అనబడు, అంటే మనం జోక్గా పిలుస్తుంటాం, ఆ వ్యక్తి చెప్పిన దాన్ని బట్టి అన్న అర్థం చేసుకోండి సినిమా ఇండస్ట్రీ ఎలాంటిది అనేది. మా ఏరియాలో ఈ సినిమా వేసుకోవాలి అంటే నేను కాస్త డబ్బులు కట్టాలి, అది ఎగ్జిబిటర్. ఆ ఎగ్జిబిటర్ నుంచి డిస్ట్రిబ్యూటర్కి డబ్బులు వెళ్తాయి. ముందు డిస్ట్రిబ్యూటరు ప్రొడ్యూసర్కి డబ్బులు ఇస్తాడు, ఈ ఏరియా అంతా నేను డిస్ట్రిబ్యూట్ చేసుకుంటా అని. అతను ఏ రేటు మాట్లాడుకున్నా ఎగ్జిబిటర్కి అనవసరం. డిస్ట్రిబ్యూటర్ తెచ్చుకున్నటువంటి సినిమాని ఎగ్జిబిటర్లు వాళ్ళకున్న క్రేజ్ని బట్టి, అంటే సినిమా థియేటర్లలో వేస్తే, లేదు అతనే సొంతంగా థియేటర్లో వేస్తే వేరు, ఈ అమౌంట్ మేము ఇస్తామని చెప్పి ఎగ్జిబిటర్లు మొదలు పెడతారు. అలా డిస్ట్రిబ్యూటర్ల ద్వారా నిర్మాతకి డబ్బు చేరుతుంది. ఆ డబ్బుని ఒకవేళ ఫైనాన్షియర్ల దగ్గర నుంచి కనుక తీసుకొని ఉంటే ప్రొడ్యూసరు వాళ్ళకు సర్దుబాటు చేసి సినిమాని రిలీజ్ చేస్తాడు. ఇది జనరల్గా జరిగే పద్ధతి. ప్రతి వాళ్ళు ఫైనాన్షియర్ దగ్గరే తీసుకొని చేస్తారా? ఏమో, ఎక్కువ మంది చేస్తారు. అందరూ చేయాల్సిన అవసరం లేదు. నిజంగానే ప్రొడ్యూసర్ సౌండ్ పార్టీ అయితే ఫైనాన్షియర్ల మీద పెట్టాల్సిన అవసరం ఉండదు. కానీ ఎప్పుడైతే ఈ నిర్మాతలు అఖండ, అసలు విషయం ఏంటంటే అఖండ గురించి అందరం మాట్లాడుకుంటున్నాం, కానీ ఆ ప్రొడ్యూసర్లు బయటకు వచ్చి మాట్లాడలా, ఆ హీరో గారు మాట్లాడలా, ఆ డైరెక్టర్ గారు మాట్లాడలా, అలానే దీన్ని ఎవరైతే కొన్నారని చెప్తున్నారో డిస్ట్రిబ్యూటర్లు మాట్లాడలా. ఈరోజు డిసెంబర్ 7వ తారీఖు సాగర్ సొసైటీలో ఒక చోట కూర్చొని డిస్ట్రిబ్యూటర్లు అందరూ సమావేశం అయ్యారు. ఈ డేట్ కావాలి అంటున్నారట. నిజంగా అసలు డేట్ కావాలి అనటానికి అన్ని క్లియరెన్స్లు ఉండి ఉండాలి కదా, ముఖ్యంగా కోర్టులో కేసు వెకేట్ అవ్వాలి కదా. మరి అదేం చేస్తారో తెలియదు ఈ క్షణం వరకు. ఇక్కడ ఒక ఆగ్రహం అనేది మెల్లిగా బయటకు వస్తుంది. మేము 11 కోట్లు కట్టాము. ఈ 11 కోట్లు ఒకటి సినిమా వస్తే వస్తుందని చెప్పండి, లేదంటే ఇప్పుడు అలా రాదు అని చెప్పండి. దీంతో మేము వేరే సినిమాలనన్నా మా థియేటర్లో వేసుకుంటాం. వినండి, ఇది బాలకృష్ణ గారి అభిమానులు కానీ ఇంకే హీరో అభిమానులైనా.
లేకపోతే ఏమవుతుందంటే అదే థియేటర్ని మేము బ్లాక్ చేసి పెట్టినందుకు రెంట్ కడుతూ ఉండాలి. మేము ఎక్కడి నుంచి అయితే బయట నుంచి డబ్బులు తెచ్చుకొని ఈ డిస్ట్రిబ్యూటర్లకు డబ్బులు కట్టాము, వాళ్ళకి వడ్డీలు కడుతుండాలి. రెండు రకాలుగా నష్టపోతున్నామని. ఇది ఎగ్జిబిటర్ల బాధ. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మేము వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాం, సినిమా ఇవ్వడం అనేది మా బాధ్యత కదా, సినిమా ఎప్పుడు ఇస్తారని డిస్ట్రిబ్యూటర్లు అడుగుతారు. ప్లస్ డిస్ట్రిబ్యూటర్లు సొంతంగా సినిమాలు వేసే చోట కూడా వాళ్ళు ఎక్కడో చోట డబ్బులు తెచ్చి ఉండొచ్చు. ఇవన్నీ కలిసి నిర్మాతను అడుగుతారు. నిర్మాతలు వాళ్ళతో మాట్లాడుతున్నారా లేదా తెలియదు. ఎరోస్ ఇంటర్నేషనల్, ఈరోస్ ఇంటర్నేషనల్స్తో వాళ్ళు టచ్లో ఉన్నారా లేదా తెలియదు. మరి ఈ సినిమా తాలూకు ఈ ఎఫెక్ట్లు, డబ్బింగు, రీ రికార్డింగ్ అన్నీ పూర్తి చేసుకొని ఫైనల్ కాపీ, ఇదివరకు అంటే ప్రింట్ రూపంలో ఉండేది, ఇప్పుడంతా డిజిటల్ కాబట్టి అది ఉంది రామానాయుడు స్టూడియో, రామానాయుడు ల్యాబ్లో కాబట్టి సురేష్ గారు దీనికి సమాధానం చెప్పాలంటాడు నట్టికుమార్ గారు. ఆయనకేం అవసరము, ఆయన వ్యాపారం ఎంతవరకు అంతవరకు ఆయన చూసుకుంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఇలాంటి పిత్తలాటకాలన్నీ తగలబడుతున్నాయి కాబట్టి ఆయన సినిమా నిర్మాణం ఆపేశారు. ఎందుకు? హీరోల తాలూకు ఈగోల్ని సాటిస్ఫై అవ్వాలి, చేయాలి. కథకడి పట్టు మనం డిమాండ్ చేసినట్లు ఇదివరకు హీరోల్ని హీరోయిన్ని పెట్టుకోవడానికి లేదు. డైరెక్టరు హీరో కాంబినేషన్ సెట్ చేస్తే దానికి వీళ్ళు డబ్బులు పెట్టి నిర్మాతగా మిగిలిపోవాల్సి వస్తుందని చెప్పి, అయితే ఇదంతా చేసి కూడా మళ్ళీ సినిమాని రిలీజ్ చేసి ప్రేక్షకులకు చూపించడమే అసలైన సినిమాలాగా మారిపోయింది కాబట్టి వాళ్ళు దూరంగా ఉన్నారు. ఇండస్ట్రీలో పెడధోరణి అంటే ఇదే అది. మరి ఇలాంటి సమయంలో ఆగ్రహం, డబ్బులు కట్టినటువంటి ఆగ్రహం నిన్నటి నుంచి రగులుతుంది చాలామందిలో. అది ఈ రోజుతో వాళ్ళకు ఒక డేట్ ఇచ్చేసి సాటిస్ఫై చేయగలిగితే ఓకే, లేదంటే రోజులు గడిచే కొద్దీ వీళ్ళలో నుంచి ఇంకా అంటే మనకి ఏ హీరో మీద అభిమానం ఉన్నా, ఏ నిర్మాతతో ఎన్ని హిట్ సినిమాలు తీసినా, ఏ దర్శకుడితో మనకి ర్యాపో ఉన్నా, కోట్ల కోట్లు డబ్బులు తీసుకొచ్చి పెట్టినప్పుడు అస్సలు ఆ అభిమానాలు ఇవేమీ పనిచేయవు, ఆగ్రహం మాత్రమే పనిచేస్తుంది. ఇది నిర్మాతలకు సంబంధించి, డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించి, ఎగ్జిబిటర్లకు సంబంధించింది. అయితే ఇక బయట ఈ సోషల్ మీడియాలో ఈ రచ్చ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ఒక సినిమా ఆగిపోతే దాని మీద ఇంతగా తమ్మునైలు, తప్పుడు తమ్మునైలు పెట్టి పండగ చేసుకోవాలనుకోవటం ఏంటి? ఆ సినిమా ఆగింది అన్న రోజు సంబరం చేసుకోండి మీకు ప్రత్యర్థి అభిమానులు అయితే, రే వాడి సినిమా భలే ఆగింది రో అని సంకలు గుద్దుకోండి అంతవరకే. ఇక దాని తర్వాత ప్రతిరోజు ఇది ఇప్పట్లో రాదు, ఇది ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఏం తలపండిన సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకునే వాళ్ళు కూడా సిగ్గు లేకుండా తమ్మునైలు పెట్టించుకోవటం ఏంటి? ఏమన్నా జ్ఞానం ఉందా, అర్థం ఉందా అసలు? అంటే మనల్ని ఎవడు చూస్తాడులే, మనల్ని ఇండస్ట్రీలో ఎవడు లెక్క చేస్తాడు, అసలు పట్టించుకోరు కదా, వాళ్ళ దాకా వెళ్ళము కదా అని చెప్పేసి. లేదంటే ఇదంతా కూడా ఒక పెయిడ్ బ్యాచ్ అనుకోవాలా, కావాలని ఒక నెగిటివ్ ప్రాపగాండా ఏమన్నా చేపించుకుంటున్నారు అనుకోవాలా? అంటే రకరకాల ఆలోచనలు, అంచనాలు అన్నమాట.
అసలు ఏ హీరో సినిమా అయినా సరే మనం సినిమా చూడాలి కదా, బాగుంది బాగాలేదు అని చెప్పుకోవటం అదొక కుతానందం, అదొక కుతి అనమాట చాలామందికి. ఇది కరెక్ట్ పదం. అసలు సినిమా రాకపోతే అది దాని మీద పండగ చేసుకుంటానంటే ఎలా? ఏ హీరో సినిమా అయినా సరే. ఇప్పుడు మహేష్ బాబు సినిమాకి రేపొద్దున ఎలాంటి ఒక సమస్య రాదనే లేదు కదా. అలానే పవన్ కళ్యాణ్ సినిమాకి కానీ, ప్రభాస్ సినిమాకి కానీ, ఇంకా చిన్న సినిమా స్టార్లు ఇంకెవరో స్టార్లు అని చెప్పుకుంటుంటారు, అల్లు అర్జున్ కానీ, ఆ విజయ్ దేవరకొండ కానీ, ఎవరికైనా వస్తాయి. ఇప్పుడు నెగటివ్ క్యాంపెయినింగ్ అంటే వాళ్ళకుండే PR camp చేస్తే అది ఓకే. కానీ అభిమానులుగా ఇలా కొట్టుకోవటం ఏంటంటే ఆ రోజులు కాలం చెల్లిపోయింది, దాన్ని వదిలేసేసేయండి. మనం చెప్పినా కూడా అదేదో చేతగానంతనంలాగా ఏదో చెప్పొచ్చాళ్ళే అనుకుంటే అనుకునేయండి. బట్ ఒక సినిమా ఇలా నష్టపోతే చాలామంది కుటుంబాలు దెబ్బతింటాయి. మన కళ్ళ ముందు కనబడుతున్న బోయపాటి శ్రీనివాస్ అనే ఒక అహంకారి కానీ, బాలకృష్ణ గారు కానీ, లేదంటే ఈ ఇద్దరు ప్రొడ్యూసర్లు కానీ, డబ్బులు పెట్టారు అని చెప్పి బావురమంటున్న నట్టికుమార్ కానీ, అంటే ఆయన చెప్పే దాంట్లో వాస్తవం ఏంటయ్యా అంటే నేనే ఎందుకు మాట్లాడాలంటే ఇంకెవడన్నా చిన్న చితక ఎగ్జిబిటర్ మాట్లాడుతుంటే ఎవడు పట్టించుకుంటున్నాడు? మన కళ్ళ ముందు వీళ్ళే కనబడుతున్నారు. కానీ ఆ సినిమా కోసం అని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు ఎంతెంత డబ్బులు పెట్టారు అవన్నీ ఇలా ఇక్కడ ఈ సినిమా రంగంలో వ్యాపారంలో ఈ అభిమానులు ఏం పనిచేయవు. అతను 10 రూపాయలకు వడ్డీకి తెచ్చుకుంటే చచ్చినట్టు ఆ వడ్డీ సహా తిరిగి కట్టాల్సిందే, సినిమా రిలీజ్ కానివ్వండి కానివ్వండి. మరి అలాంటప్పుడు ఈ కక్షలు ఎందుకు? తాత్కాలికంగా ఆనందం కలిగిస్తాయేమో కానీ చర్చలు, దీనివల్ల లాంగ్ రన్లో రిలేషన్స్ దెబ్బతింటే అయినా మనకు అవసరం లేదనుకునే ఎదవల గురించి మనకెందుకు? ప్రస్తుతానికైతే ఇది కనపడుతుంది. అసలు ఇప్పుడు చెప్పొచ్చు ఈజీగా, ఈ సమస్యను ముందే పరిష్కరించుకోవచ్చు కదా అని. ఆ తెలివే ఉంటే సమస్య ఎక్కడ దాకా రాదు కదా. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది అందరిలో నోళ్లలో నానుతుంది, మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు మిగిలిన పిల్లి బిత్తిరి విషయాలకు మాత్రం ఓ రెచ్చిపోయి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళందరూ వాళ్ళ సినిమాలకు వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడకపోవటం ఏంటి? ఒక చిన్న వీడియో రిలీజ్ చేయొచ్చు, ఒక చిన్న ట్వీట్ చేయొచ్చు, ఇదిగో ఈ సినిమా ఇట్లా ఆగింది కదా, తొందరలోనే సమస్య తీరుతుంది, నేను వస్తున్నాను, అవుతుంది అని. ఎవరికి ఏమీ పట్టనట్టు సైలెంట్గా అసలు మీరు గమనించారో లేదో ఈ 3 రోజుల నుంచి కూడా ఎవ్వరు ఆ ప్రొడ్యూసర్లు అంటే ట్వీట్లు వేస్తున్నారు, ఇంకెవరన్నా ఎక్కడన్నా వచ్చి ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వటం కానీ మాట్లాడటం కానీ ఏమన్నా చూసామా? అంటే ఏంటి సినిమా వీళ్ళకి పట్టందిగా తయారైందా, లేదు ఇదంతా కూడా ఒక పెద్ద గేమా ఏదన్నా? అయితే ఇలాంటి రిస్కీ గేమ్స్ ఆడితే మాత్రం ఫలితాలు రివర్స్ మామూలు కొట్టవు. అది కాదు అనే నమ్ముదాము. ఇక్కడ మీకు కొసమెరుపులాగా ఇతగాడిది ఒకటి ఆడియో వినిపిస్తా.
రోజుల్లో బండ గుర్తు అంటామండి.
అలాగే దీనికి ఒక ఇది చెప్పాము. ఇప్పుడు మీరు చెప్పారు
ఈ పరకామణికి
ఆపేయవు ఇక్కడేనండి.
గురుగారు ఏదో అడుగుతానన్నారు.
అంటే ఏనేదో ముసలాయన అడుగుతుంటే ఆయనకి ఏదో సమాధానం చెప్పబోతుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
ముంబైలో కూడా చెప్పారు, ఇక్కడ కూడా చెప్పారు, ఈ సినిమా భారతీయ ఆత్మ అని చెప్పేసి. ఒక కమర్షియల్ సినిమా భారతీయ ఆత్మగా ఎలా మారింది, మీరు ఎలా మార్చారు?
చెప్పిందో చెప్పండి.
ఎందుకంటే మనకు
ఆపవాయా బాబు, ఊరకు అడిగింది అడుగుతూ. అయ్యి నాకెందుకు ఇది చిరాకు పుడుతుంది, అడిగిన క్వశ్చన్ మళ్ళీ రెండోసారి
కమర్షియల్ సినిమాని మీరు భారతీయ ఆత్మగా ఎలా మార్చగలిగారు, ఎలా మార్చారు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారని.
చెప్పాయా బాబు.
Thank you గురుగారు, కూర్చోండి.
పెద్ద జోకు.
ఇప్పుడు మీరు అడిగింది చాలా కరెక్ట్ క్వశ్చన్.
క్వశ్చన్.
ఏదైనా సరే గంట కొట్టే చెప్పాలి.
ఈ గంట కొట్టి చెప్పడం ఏంటో అర్థం కాదు.
గంట కొట్టి చెప్తేనే సౌండ్ వినిపిస్తుంది గురుగారు.
అంటే ఏంటి బాబు ఇప్పుడు
అది సాత్వికంగా చెప్తే ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాం, నో డౌట్.
ఏం చెప్తున్నారు అంటే ఈయనేమంటాడంటే కమర్షియల్ సినిమా ద్వారానే నేను చెప్తాను సనాతన ధర్మాన్ని అంటాడు. గంట కొట్టే చెప్పడం అనేది తన నైజం అంటున్నాడు కదా. మరి ఈ సినిమాకి సంబంధించి ఎందుకు ఆ ప్రమోషన్లో ఉన్నంత ఊపు, సినిమా ఆగిపోయింది అన్నప్పుడు ఎవరు వచ్చి మాట్లాడకుండా రేపు పొద్దున అల్టిమేట్గా ఏదో ఒక డేట్ని రిలీజ్ అవుతుంది, ఫైన్ అది. అప్పుడు వచ్చి పెద్ద హీరోల్లాగా మళ్ళీ యాక్చువల్గా నేను అప్పుడే వచ్చి మాట్లాడాల్సింది, కానీ అభిమానుల ముందు వాళ్ళకి తెలియదు నేను ఎంత కష్టపడ్డాను ఇలాంటి డైలాగులు వేస్తుంటే అదంత అతికినట్టు ఉండదు కదా. అంటే అప్పుడు అన్నీ మర్చిపోతారులేండి అంటారా? అంటే అంత పిచ్చోళ్ళ మన ప్రేక్షకులు. అంతే, సినిమా ఫ్యాన్స్ అంటే అంతే కదా. ఒక చిన్న ఇది మెదులుతూ ఉంది చాలా రోజుల నుంచి, మీకోసం మేమేమి ఇవ్వగలం, ప్రాణాలు ఇవ్వగలం, ప్రాణాలు ఇవ్వలేము, మీరంతా నా గుండెల్లో ఉంటారు, ఈ డైలాగులు అందరు హీరోలు మాట్లాడతారు కదా. ఏ రోజన్నా వాళ్ళ ఒక్క సినిమా ఫ్రీగా చూపించారు అభిమానులకి? పోనీ ఆ సినిమా 100వ రోజున మీరందరికీ ఫ్రీ వచ్చి చూడండి అనే ఒక్క చిన్న వెసులుబాటు అయినా ఇస్తారా? మళ్ళీ ఫ్యాన్స్ కోసం మీరేం చేస్తారంటే సినిమాలు రిలీజ్ చేస్తారంట. మీకోసం మేమేం చేయాలి? వందలు వేలు లక్షలు పెట్టి టికెట్లు పెట్టి కొనాలి.